వంటగదిలో ఉల్లిపాయలు కోస్తే మగువలకు కన్నీళ్లొస్తాయి. కానీ రైతు బజార్, బహిరంగ మార్కెట్లో ఉల్లి ధర చూస్తే మాత్రం కొనేవారికి కన్నీళ్లు తప్పదని చెప్పాలి. ఏపీలో ఉల్లి ధరలు అమాంతంగా పెరిగిపోయాయి. రైతు బజార్లో కేజీ ఉల్లి ధర 45 రూపాయలు ఉండగా బహిరంగ మార్కెట్లో మాత్రం 80 నుంచి 100 రూపాయలకు విక్రయిస్తున్నారు. దీంతో ఉల్లిపాయలు కొనాలంటే భయపడాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఉల్లిపాయల ధరలపై మరింత సమాచారం విజయవాడలోని రైతు బజార్ వద్ద నుంచి మా ప్రతినిధి తిరుమలరావు అందిస్తారు.
వంటగదిలోకి వెళ్ళి ఉల్లిపాయలు కోయాలంటే మగువలకు కంట తడిపెడుతుంది. కానీ ఇక్కడికి వచ్చి మార్కెట్లో ఉల్లిపాయలు కొనాలంటే భర్తలకు కూడా కళ్ళు చెమ్మగిల్ల పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు మన విజయవాడలోని ఓ రైతు బజార్లో ఉన్న ఉల్లిపాయ ధర చూడవచ్చు. ఇక్కడ ఏదైతే ఉందో ఉల్లిపాయ ఇక్కడ రైతు బజార్లో 45 రూపాయల కేజీ ఉంటే బహిరంగ మార్కెట్లో 75 నుంచి 100 రూపాయలు పలుకుతుంది. అయితే ఈ ఉల్లిపాయల ధర మీద మనతో మాట్లాడిన కొంతమంది ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సార్, ఈ ఉల్లిపాయల పరిస్థితి ఏంటి, ఎలా అనిపిస్తుంది?
పరిస్థితి దారుణంగా ఉంది. మయంగా పెరిగిపోయినాయి. 45 రూపాయలు కిలో అంటే పచ్చి ఇంత మరి ఏం కొంటావు అట్లుంది. ఎల్లుల్లిపాయలు చూస్తే 380 రూపాయలు. ఏంది కొనేది, ఏంది తీసుకపోయింది అది లెక్క.
ఇది కూరగాయల ధర ఎలా ఉండేది సార్ ఇప్పుడు? మామూలుగా
కూరగాయలు మామూలుగా ఉన్నాయి, కొన్ని రేట్లు ఎక్కువ ఉన్నాయి, కొన్ని తక్కువ మామూలుగా ఉన్నాయి. టమాటా 26, 22 ఎంత ఉంది, 26 ఏముంది. మరి దొండకాయ 22, బెండకాయ 22, ఈ రకంగా ఉన్నాయి రేట్లు.
గతంలో ఉల్లిపాయలు కేజీ ఎన్ని కొనేవాళ్ళు సార్ మీరు? పెరిగిన తర్వాత మీరు ఎంత కొంటున్నారు ఇప్పుడు?
మేము ఇప్పుడు 5 కేజీలు ఎత్తకపోతున్నాం, బస్తా ఎత్తకపోయేవాళ్ళం 5 కేజీలు ఎత్తకపోతున్నాం. మరి ఏం చేస్తాం?
అది బస్తా ఉల్లిపాయ ధర తీసుకెళ్లే వాళ్ళు కేవలం 5 కేజీలు మాత్రమే తీసుకెళ్తున్నామని చెప్తున్నారు. అయితే కొంతమంది ఉల్లిపాయలు కొనేవాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సార్, ఉల్లిపాయల ధర రైతు బజార్లో 45 రూపాయలు అంటే బహిరంగ మార్కెట్లో 70 నుంచి 100 రూపాయలు పలుకుతుంది, ఎలా చూడచ్చు?
ఉల్లిపాయలు మామూలుగా అయితే ఉల్లిపాయలు కొనాలంటేనే ఏడుపొచ్చేదండి. ఉల్లిపాయలు కోస్తుంటే ఏడుపొస్తది. కానీ కొనాలంటే ఏడుపొస్తుంది ఇప్పుడు. అట్లా ఉంది పరిస్థితి. ఎందుకంటే ఉల్లిపాయలు అది కూడా కొత్త వచ్చే ఉల్లిపాయలు కూడా క్వాలిటీ రావట్లేదండి. కొత్త ఉల్లిపాయలు వస్తున్నాయి. అవి కూడా బాగుండట్లేదు. తీసుకెళ్తున్నాంలే కానీ రేట్ ఎక్కువ పెడుతున్నాము, తీసుకెళ్తున్నాం, మంచివి ఏం రావట్లా. మరి మంచివి ఎప్పుడు వస్తాయో తెలీదు. అది ప్రజెంట్ అయితే ఉల్లిపాయల పరిస్థితి కొంచెం అయితే ఇబ్బందిగా ఉంది.
సార్ గతంలో మీరు రైతు బజార్కి వచ్చిన సమయంలో ఉల్లిపాయలు ఎన్ని కొనేవాళ్ళు, ఇప్పుడు ఎన్ని కొంటున్నారు సార్?
ఉల్లిపాయలు నేను అంతకుముందు ఒక 10 కేజీల దాకా కొనుక్కునేవాడినండి. ఇప్పుడైతే నేను 3 కేజీలే కొనుక్కుంటున్నాను. అది. అంటే ఒక 3 టైమ్స్ తక్కువే కొంటున్నాను.
ఎలా ఉంది సార్ కూరగాయల ధరలు కూడా ఎలా ఉంది ఇప్పుడు? బహిరంగ మార్కెట్ రైతు బజార్ మార్కెట్ కంపేర్ చేసుకుంటే మనకి ఇక్కడ తక్కువగా ఉంటాయి, బహిరంగ మార్కెట్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ ఎలా ఉంది పరిస్థితి?
ఇక్కడ ఇప్పుడు కొద్దిగా తగ్గాయండి కూరగాయల రేట్లు. మొన్నటిదాకా టమాటాలు కూడా బాగానే తగ్గిపోయాయి. ఆహ్, జ బె <coughs> బెండకాయలు గానీ, దొండకాయలు గానీ తగ్గాయి. కానీ ఇవి ఒకటి తగ్గాయి అనుకునే లోపల ఇంకోటి పెరిగిపోతున్నాయి. క్యారెట్ మొన్నటిదాకా 48 అట్లా ఉండేది. క్యారెట్ ఈరోజు రూ. 70 అయింది. బీట్రూట్ రూ. 50 అయింది.
తర్వాత ఇంకా మిగతాయి అవి బాగా పెరిగిపోయాయి. సో ఒకటి తగ్గుతునేసరికి ఒకటి ఆటోమేటిక్గా పెరుగుతున్నాయి. ఇది ఆటోమేటిక్గా అది బిజినెస్సా లేకపోతే ఇంకోటి ఏం జరుగుతుందో కానీ మాకైతే అర్థం కావట్లేదు. సో మేము యాక్చువల్గా మాకు హాస్టల్, సో అన్నీ పెట్టాలి మేము అందరికీ. ఒకటి పెడదాం అనుకునే టైంకి ఇంకోటి పెంచేస్తున్నారు. సో మరి అదేదో గవర్నమెంటే చూడాలి.
రైట్, ఇది గతంలో ఉల్లిపాయలు ఇంట్లో కొయ్యాలంటేనే కన్నీళ్ళు వచ్చాయి, కానీ ఇప్పుడు కొనుక్కోవాలంటే కన్నీళ్ళు వస్తుందని చెప్పేసి ఇక్కడ ఉన్న కస్టమర్లే చెప్తున్నారు. అసలు గతంలో ఉల్లిపాయలు తక్కువగా ఉన్న సమయంలో ఎన్నో అమ్మేవాళ్ళు, ఇప్పుడు ఎక్కువగా ఉన్న సమయంలో ఎన్నో కేజీలు అమ్ముతున్నారు అనే విషయాన్ని వ్యాపారస్తులు కూడా అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, ఉల్లిపాయల రేటు రోజు రోజు పెరుగుతూ ఉంది. గతంలో మీరు ఎంత సేల్ చేసేవాళ్ళు పర్ డే, ఇప్పుడు పెరిగిన తర్వాత అంత సేల్ తగ్గిందా పెరిగిందా?
గతంలో తగ్గిందండి రేటు బాగా. రేటు పెరిగేటప్పటికి సేల్స్ తగ్గింది బాగా.
గతంలో ఎన్ని బస్తాలు అమ్మేవాళ్ళు సార్ రోజుకి?
ఓ 10 బస్తాల దాకా అమ్మేవాళ్ళము. ఇప్పుడు ఒక 4, 3 అట్లా అమ్ముతున్నాం.
కస్టమర్లు కూడా ఏమంటున్నారు సార్, వచ్చినప్పుడు కొంతమంది ఉల్లిపాయల రేట్లు పెరిగిందే మీ మీద కూడా అరుస్తూ ఉంటారు, అది ఎలా అనిపిస్తుంది మీకు ఉల్లిపాయల ధర మీద?
బహిరంగ మార్కెట్ కంటే రైతు బజార్ల మార్కెట్ చాలా బాగుంది. బయట 70, 80 రూపాయలు, 90 రూపాయలు అట్లా అమ్ముతున్నారు. ఇక్కడ 45, 40 అలా అమ్ముతున్నారు.
చెప్తున్నారు. ఇప్పటికైనా సరే ప్రభుత్వం స్పందించి ఉల్లిపాయల ధర మీద కఠిన అదే నియంత్రించే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పేసి ఈ కస్టమర్లు అదేవిధంగా వ్యాపారస్తులు కూడా చెప్తున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. Video journalist Gautam, Tirumala 10TV, Vijayawada.